శ్రీకాళహస్తిలో రామచంద్ర కూల్ డ్రింక్స్ వద్ద నవభారత యువజన సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధర్మ పరిరక్షణ గణపతిని శుకబ్రహ్మాశ్రమ పీఠాధిపతి శ్రీ విద్యాస్వరూపానందగిరి స్వామి దర్శించారు. కాలానుగుణంగా ధర్మాన్ని పరిరక్షించడానికి భగవంతుడు ఉద్భవిస్తాడని, జీవుడు అధర్మాన్ని వదలకపోతే కర్మ వెంటాడుతుందనేది గుర్తుంచుకోవాలని స్వామీజీ అన్నారు. శ్రీకాళహస్తి పాత బస్టాండ్ సమీపంలోని రామచంద్ర కూల్ డ్రింక్స్ వద్ద నవభారత యువజన సంఘం ఆధ్వర్యంలో ధర్మ పరిరక్షణ గణపతిని యువకుడు గరికపాటి లిఖిత్ సందేశాత్మకంగా ధర్మ పరిరక్షణ గణపతిని తీర్చిదిద్దారు. ఈ గణపతిని స్థానికులు అధిక సంఖ్యలో దర్శించుకున్నారు. విశిష్టమైన గణపతి ఏర్పాటు గురించి తెలుసుకున్న శుకబ్రహ్మాశ్రమ పీఠాధిపతి శ్రీ విద్యాస్వరూపానందగిరి స్వామి అక్కడికి విచ్చేసి ధర్మ పరిరక్షణ గణపతిని సందర్శించారు. నాటి నుంచి నేటి పరిస్థితుల వరకు అద్దం పడుతున్న ధర్మ అధర్మ పరిస్థితులను తెలియజేసేలా సెట్టింగ్ ఏర్పాటు చేయడం అభినందనీయమని స్వామి తెలియజేశారు. ఈ సెట్టింగును తీర్చిదిద్దిన గరికిపాటి లిఖిత్ను అభినందించారు. పీఠాధిపతి శ్రీ విద్యాస్వరూపానందగిరి స్వామి మాట్లాడుతూ, నాడు శ్రీకృష్ణ భగవానుడు ధర్మ పరిరక్షణ కోసమే గీతోపదేశం చేసి కురుక్షేత్ర యుద్ధం జరిపించారన్నారు. నేడు కలియుగంలోనూ పెచ్చుమీరుతున్న అధర్మాన్ని అణగదొక్కి ధర్మాన్ని కాపాడడానికి భగవంతుడు ఏదో ఒక రూపంలో ఉద్భవిస్తాడన్నారు. జీవుడు అధర్మ మార్గాన్ని వదిలి ధర్మ మార్గంలో సాగకపోతే కర్మ అనేది వెంటాడుతుందనేది గుర్తుంచుకోవాలని స్వామీజీ అన్నారు. ఈ కార్యక్రమంలో నవభారత యువజన సంఘం సభ్యులు గరికిపాటి రమేష్ బాబు, గరికిపాటి చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతియుగంలో అవినీతి పెరిగినప్పుడు, హింస పెరిగినప్పుడు, మరి ప్రజల్లో విపరీతమైన బాధలు కలిగినప్పుడు దాన్ని అణిచివేసి మంచిని పెంచడాన్ని నేను ప్రతి దాంట్లో పుడుతూ ఉంటాను అని. ఆ విధంగానే కృష్ణుడు ఆనాడు ఆ దేశ పరిస్థితులను బట్టి ఎక్కువ దుర్మార్గతనం ప్రజల్లో ఇప్పుడు పరిస్థితి కాదు కదా అన్నాడు. నాడు ఇప్పుడు ఇక్కడ కూర్చొని బటన్ నొక్కుతాడు, బాంబు పడేది కాదు, ఎదురుగా కొట్టుకోవాలి, ఎదురుగా హింసించాలి. కాబట్టి దాన్ని చేసి ఆ కాల పరిస్థితులు బట్టి ఆయన యుద్ధనీతిని ప్రకటించి మరి ధర్మాన్ని రక్షించన్నాడు. బాగా రక్షించి చాలా అందరికీ తెలిసిందే, కృష్ణుడు లేకపోతే దేశం ఏ గతి ఏం లేదు. అటువంటి దానికి ఏ శుభకార్యం జరిగినా ఏ విగ్రహాలు లేకుండా భగవంతుడు ఆశీర్వాదం కావాలి. గురువు విఘ్నేశ్వరుడు, దానికి విఘ్నేశ్వరుడు ఆశీర్వాదం వస్తే అది బాగా నడుస్తుంది. కాబట్టి ఈ సందర్భంలో విఘ్నాయకుడు కూడా ఇది పెట్టడం చాలా సంతోషంగా ఉంది. అది.